పేదల పిల్లలను కూలీలుగా మార్చేందుకు కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తోందని కాకినాడ జిల్లా Prathipadu segment YCP incharge Mudragada Giribabu అన్నారు. ఆ కుట్రను తిప్పికొట్టేందుకు యువత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందన్నారు. యువత పోరు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పేదల పిల్లలు చదువులకు అడుగడుగునా అడ్డు తగులుతూ వారి భవిష్యత్తును అంధకారంలో ముంచాలని చూస్తున్న కూటమి సర్కార్ను అందరూ గట్టిగా నిలదీయాలన్నారు. బూటకపు మాటలు, తప్పుడు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు.
ఏ పిల్లలకి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా గేదెలు కాసుకోమంటారా, టీలు అమ్ముకోమంటారా, కూలి పనులకు వెళ్ళమంటారా? కూటమి ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి. ఈ ప్రభుత్వం వచ్చాక ఫీజులన్నీ రియంబర్స్మెంట్ చేస్తామని, ప్రతి ఒక్క నిరుద్యోగ భృతికి 3000 ఇస్తామని, బాబు వస్తే జాబ్ వస్తుందని గ్యారంటీ ఇచ్చి ఎన్నో లక్షల ఉద్యోగాలు ఇస్తామని అన్నీ చెప్పి మీ అందరికీ తెలిసిందే. ప్రభుత్వం వచ్చి 10 నెలలు దాటుతున్నా ఎవరికి ఎటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, తల్లికి వందనం కానీ, నిరుద్యోగ భృతి కానీ ఎవరికి ఎటువంటి సాయం అందించకుండా ఈవేళ అందరినీ బాధపెడుతున్నారండి. జగన్ గారు ముఖ్యమంత్రి ఉండగా ఇదే టీడీపీ నాయకులు ఒక పిల్లోడికి తల్లి దీవెన ఇచ్చి మిగతా వాళ్ళని గేదెలు కాసుకోమంటారని అడిగారు. అదే ప్రశ్న ఇవాళ మిమ్మల్ని కూడా అడుగుతున్నామండి. ఏ పిల్లలకి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా గేదెలు కాసుకోమంటారా, టీలు అమ్ముకోమంటారా, కూలి పనులకు వెళ్ళమంటారా? కూటమి ప్రభుత్వం నాయకులందరూ సమాధానం చెప్పాలండి. ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి.